నంద్యాల జిల్లా పరిధిలోని బనగానపల్లె, ఆళ్లగడ్డ, పాణ్యం, శ్రీశైలం నియోజకవర్గాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా శుక్రవారం నిర్వహించారు. నంద్యాల జిల్లా పరిధిలోని పాణ్యం, ఆళ్లగడ్డ, బనగానపల్లె, శ్రీశైలం నియోజకవర్గాల కేంద్రాలతో పాటు మండల కేంద్రాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల నిర్వాహకులు జెండావిష్కరణలో పాల్గొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద మరియు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద సిఐ యుగంధర్ బాబు జెండావిష్కరణ చేశారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద జ్యోతి రత్నకుమారి జెండావిష్కరణ చేశారు.
మనందరికీ తెలిసిందే. దానికోసం మన మన పూర్వీకులు ఎంత కష్టపడినారు, ఎన్ని త్యాగాలు చేసినారు, ఎన్ని బాధలు అనుభవించారు.
సిడిపిఓ కార్యాలయం వద్ద తేజేశ్వరి, సబ్ జైల్ వద్ద జైలర్ షల్వంత్ జెండావిష్కరణ చేశారు.
Okay madam. Sir okay sir. Okay sir.
ప్రభుత్వ ఆసుపత్రి వద్ద సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత జెండావిష్కరణ చేశారు.
చేస్తున్నాము. ఈ శుభ సందర్భంగా మనము స్వాతంత్రం యొక్క మహ మహత్వాన్ని, అంటే ఈ స్వాతంత్రం మనకు రాకముందు ఎంత దుర్భరమైన జీవితం, బానిసత్వంతో.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద బరగొట్ల హుసేన్ బాషా ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేసుకున్నారు.
శ్రీశైలం నియోజకవర్గ పరిధిలోని మహానంది, బండి ఆత్మకూరు మండల కేంద్రాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా శుక్రవారం నిర్వహించారు. మహానంది మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ రమాదేవి ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. తహసీల్దార్ రమాదేవి జెండావిష్కరణ చేశారు.
పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే.
మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలు, సచివాలయాల కార్యాలయాల వద్ద స్వాతంత్ర వేడుకలు నిర్వహించి జెండావిష్కరణ చేశారు. పాణ్యం మండల కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ దేశం కోసం, దేశం మనకేమిచ్చింది అనేటువంటిది పదం కాకుండా దేశం కోసం మనమేం చేస్తున్నాం అనేటువంటి ఆ యొక్క పదంతో మనం ముందుకు వెళ్ళి బాగా చదువుకొని ఈ యొక్క దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తెస్తారని ఆశిస్తూ విరమిస్తున్నాను. Thank you.
బండి ఆత్మకూరు మండల కేంద్రంలోని తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాల వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ పద్మావతమ్మ, ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ రామకృష్ణవేణమ్మ, పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ జగన్మోహన్లు జెండావిష్కరణ చేశారు.
Flag salute. Order. Flag salute. Order.
Banaganapalle పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల వద్ద మరియు ప్రభుత్వ కార్యాలయాల వద్ద అధికారులు జెండావిష్కరణ చేశారు. పోలీస్ స్టేషన్ వద్ద సిఐ ప్రవీణ్ కుమార్, తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ నారాయణ రెడ్డిలు జెండావిష్కరణ చేశారు. పట్టణంలో పాఠశాల విద్యార్థులు జాతీయ జెండాలతో భారీ ర్యాలీ నిర్వహించారు.
Salami chest.
Independence day पताका के लिए गार्ड हाजिर है सर। पताका शुरू। जनरल सैल्यूट, सलामी चेस्ट।
भारत माता के, भारत माता के।
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.